నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సరస్వతి గారవది గారు రచించిన చేసిన కర్మము చెడని పదార్థము అనే ఓ చక్కని కథను విందామండి. ఈ కథ సంచిక డాక్టర్ అమృతలత సంయుక్తంగా నిర్వహించిన దీపావళి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికై రెండు వేల ఇరవై నాలుగులో సంచికలో ప్రచురింపబడింది. ఇక ఈ కథను మొదలుపెట్టేస్తున్నానండి. సాయం సంధ్యా సమయం. సూర్యుడు పూర్తిగా పడమటి కొండల్లోకి జారిపోలేదు, కానీ కిరణాల తీక్షణత తగ్గింది. పార్కులో భర్తతో కలిసి నడకకు వచ్చిన సావిత్రి నాలుగు అడుగులు ముందు నడుస్తోందల్లా ఆగింది. గమనించనే లేదు, కుమార్ని ఎవరో పలకరించినట్లున్నారు. ఆగి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. సావిత్రి, సూర్యకుమార్ ఆరు పదుల వయసును దాటిన దంపతులు. ఇద్దరూ మంచి ఉద్యోగాలు చేసి మూడేళ్ల తేడాతో పదవి విరమణ చేశారు. ఇద్దరూ ఉద్యోగంలో ఉండగానే మంచి కుర్రాడితో కూతురు పెళ్ళైపోయింది. కుమార్ పదవీ విరమణ చేయగానే సొంత గూడు ఏర్పరచుకోవటానికి తీసుకున్న లోన్ రిటైర్మెంట్ డబ్బులతో కట్టేసి, సావిత్రి పదవీ విరమణ చేయగానే వైద్యానికి ఇతర అవసరాలకి కొంత మొత్తం అట్టి పెట్టుకుని మిగిలిన డబ్బులు కొడుకుకిచ్చేసి ఊపిరి పీల్చుకున్నారు. సావిత్రి ఉద్యోగ పర్వం కూడా ముగియటంతో ఇతర బాధ్యతలేవీ లేని వాళ్ళు ఓ నెల రోజుల క్రితమే సొంత గూటికి చేరుకున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే కొడుకు కోడలు వీళ్లతోనే ఉంటున్నారు. ఒక మనవడు. కలతలు లేని కుటుంబం అనే చెప్పుకోవచ్చు. మాటలు పూర్తి చేసుకుని భార్య దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న నీళ్ల సీసాను అందుకున్నాడు కుమార్. ఎవరతను? చేతిలో ఉన్న చిన్న తువ్వాలతో మొహాన పట్టిన చెమటను అద్దుకుంటూ అడిగింది సావిత్రి. భీమాబాయి గురించి రోజు గుర్తు చేసుకుంటున్నావుగా ప్రశ్నించాడు కుమార్. సావిత్రి కళ్ళు మెరిశాయి ఆమె గురించిన జ్ఞాపకాలతో. చేసుకోక మనిద్దరం ఈ ఊళ్ళోనే ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఒకటా రెండా పదేళ్లకు పైగా పనిచేసింది మన ఇంట్లో. ఆమె చేరాకే కదా అత్తగారి అండా అమ్మ అండా లేకపోయినా పిల్లలతో ఇబ్బంది పడకుండా నేను మనశ్శాంతిగా ఉద్యోగానికి వెళ్ళగలిగింది అంది. అవును, ఎప్పుడూ అంటూనే ఉంటావు ఆ మాట. నాకు ప్రమోషన్ వచ్చేందుకు ఓ వారం ముందే కదా ఆమె తన భర్తకు యాక్సిడెంట్ అయ్యి మంచాన పడ్డాడని పనికి రావటం మానేసింది అన్నాడు. అవును, మీకు హఠాత్తుగా ప్రమోషన్ రావటంతో నేను సెలవు పెట్టి బదిలీకి అర్జీ ఇచ్చి మీతో వచ్చేయటంతో ఊరొదిలి వెళ్లే ముందు చెప్పనన్నా చెప్పలేకపోయాము ఆమె కనిపించక. కానీ నాకెంత అవసరమైన ఆ సమయంలో భీమాబాయి దొరకటం మటుకు నా అదృష్టం అంది. టైం చూసుకుని ఇద్దరూ ఇంటివైపు నడక సాగించారు.
ఇంతకీ భీమాబాయి ఎందుకు గుర్తుకొచ్చింది ఇప్పుడు అంది సావిత్రి. నీలానే నేను ఆమె సేవలను మర్చిపోలేదు. పైగా నువ్వు గుర్తు చేస్తూనే ఉన్నావుగా. ఆ రోజుల్లో పిల్లలిద్దరితో ఉద్యోగం చేసుకోవడానికి ఎగ్గుకొచ్చావంటే అది భీమాబాయి చలవే అని నవ్వాడు. సావిత్రి కూడా నవ్వింది. అందులో లేసమైన అతిశయోక్తి లేదు. ఆమె పొద్దున్న ఎనిమిదింటికి పనికొచ్చిందంటే మళ్ళీ మనిద్దరం ఇంటికి తిరిగి వచ్చే వరకు వెళ్ళేది కాదు. సమయం ఆరవని ఏడవని వంట చేసి పెట్టడమే కాక మనకి ఆలస్యమైతే పిల్లలకు తినిపించేది కూడా. మా కొలీగ్స్ అందరూ కుళ్ళుకునేవారు మనకంత మంచి పనమ్మాయి దొరికినందుకు. ఇప్పుడు కానీ భీమాబాయి మన ఇంట్లో పనిచేస్తూ ఉంటేనా ఈ మోకాళ్ల నొప్పులతో ఇన్ని తిప్పలు పడుతూ ఇంటి పని చేయాల్సిన అవసరమే ఉండేది కాదు నాకు అంది సావిత్రి. కుమార్ నవ్వేశాడు. ఏం తెలివండి సావిత్రి గారు, భీమాబాయికి ఇప్పుడు ఎంత వయసు ఉంటుందో ఆలోచించారా? ఆమెదే ఒకరి చేత చేయించుకోవలసిన పరిస్థితి అన్నాడు. తను నవ్వింది సావిత్రి. నిజమే, ఓ కొడుకు ఓ కూతురు కదూ తనకి. కూతురు పెళ్ళై ఉంటుంది, హాయిగా కొడుకు కోడల దగ్గర బాగానే ఉండి ఉంటుందేమో లేండి. ఏమండి, ఒక్కసారి భీమాబాయిని చూడగలిగితే ఎంత బాగుండును. నాకంత అండగా నిలిచినందుకు కృతజ్ఞతలన్నా చెప్పుకోలేదు అప్పుడు. ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి మరీ గుర్తొస్తోంది. ఎవ్వరూ ఆమె గురించి ఏమీ చెప్పలేకపోతున్నారు అంది సావిత్రి. కొంచెం ఆగి తప్పదన్నట్లు చెప్పాడు కుమార్. ఇందాక పార్కులో నాతో మాట్లాడిన అతను మన భీమాబాయి కొడుకు భాస్కర్ స్నేహితుడు వంశీ. నన్ను గుర్తుపట్టి పలకరించాడు. ఇప్పుడు ముంబైలో ఉంటున్నాడట చెప్పాడు. వంశీ తొందరగానే గుర్తొచ్చాడు సావిత్రికి. ఓ ఆ పిల్లాడా, భీమాబాయి గురించి ఏమన్నా చెప్పాడా ఆత్రంగా అడిగింది. చెప్పాడు, కానీ పెద్ద ఆనందకరమైన వార్త ఏమీ కాదు. అంటే మనం వెళ్ళిపోయాక భీమాబాయి భర్త చనిపోయాడట. ఎన్నాళ్ళలో పనులు చేసి దాచుకున్న డబ్బుల్లో సగం పైన అతని వైద్యానికి సరిపోయాయట. మిగిలిన డబ్బులు పిల్ల పేరు మీద వేసి ఆ పని ఈ పని చేస్తూ భాస్కర్ను చదివించుకుందట. అన్ని పిచ్చి అలవాట్లు చేసుకున్నవాడు తరచూ భీమాబాయిని వ్యాపారానికని డబ్బుల కోసం వేధిస్తూ ఉంటే వాడి మీద నమ్మకం లేని భీమాబాయి అవి పిల్ల పెళ్లి కోసం ఉంచానని ఇచ్చేది కాదుట. ఆ డబ్బు ఎలాగైనా కొట్టేయాలని వాడి ఆలోచన. సావిత్రి కళ్ళు పెద్దవి చేసుకుని వింటోంది. పిల్ల పెళ్లి కుదిరింది. భీమాబాయి పెళ్లికని బ్యాంకులో దాచిన డబ్బు ఇంటికి తెచ్చిపెట్టిందిట. ఆ త్రాష్టుడు వాడి మీద నమ్మకం లేని భీమాబాయి ఇంట్లో నుంచి ఊడాయించాడుట. పరువు నిలుపుకోవటం కోసం తనకున్న ఒక్క ఆధారమైన ఇంటిని వచ్చిన ధరకు తెగనమ్మి పిల్ల పెళ్లి జరిపించేసిందిట భీమాబాయి. ఆమె కొడుకు నిర్వాకం తెలిసిన కూతురి అత్తింటి వారు తమ కోడల్ని తల్లిని మళ్లీ చూడను కూడా చూడకుండా కట్టడి చేశారట. కొడుకు అట్లా, కూతురి ఇట్లా. దిక్కులేనిదైపోయిన భీమాబాయి ఒంట్లో ఓపికొన్న నాళ్లు కాయ కష్టంతో బతికిందట. ఊరు చివర పోరంబోకు స్థలంలో ఓ పాక వేసుకుని ఉండేదిట.
కుమార్ చెబుతూ ఉంటే సావిత్రి వినలేనట్లు అడ్డంగా తలాడించింది. ఆ తర్వాత బలహీనంగా ప్రశ్నించింది. కొడుకు ఫలానా ఊళ్ళో ఉన్నాడని ఎవరైనా చెప్తే చాలు వెతుక్కుంటూ వెళ్ళి వచ్చేదిట. కానీ ఆమె ఆశ ప్రతిసారి నిరాశ అయ్యింది. ఇదంతా చూస్తూ వంశీ చాలా బాధపడేవాడుట. కొన్నాళ్లయ్యాక ఉద్యోగం వచ్చి ముంబై వెళ్ళిన వంశీకి అక్కడ దర్జాగా బతుకుతున్న భాస్కర్ కనిపించాడట. వాడికి వాళ్ళ అమ్మ గురించి చెప్పి ఆవిడను తనతో పాటు ఉంచుకోమని నచ్చ చెప్పి ఊరికి పంపాడట. ఆ వెధవ ఊరికొచ్చి తల్లిని నానా తిట్లు తిట్టాడట. తనకు వ్యాపారం పెట్టుకునేందుకు డబ్బులు కావాలని అడిగితే అవసరానికి ఇవ్వలేదు కనుక ఆమెను చూసుకోవలసిన అవసరం తనకు లేదని, ఆమె ముఖం కూడా చూడనని తెగేసి చెప్పి వెళ్ళిపోయాడట. కొడుకు మీద ప్రేమతో ఎప్పటికన్నా కొడుకు దగ్గరకు చేరవచ్చుననే ఆశతో బ్రతుకుతోంది భీమాబాయి. ఆమెకు కావాల్సింది అతని ఆదరణ. కానీ కొడుకు బంధాన్ని తెంపుకుని వెళ్ళిపోవడంతో భీమాబాయి గుండెలు బద్దలైపోయాయి. వింటున్న సావిత్రి నడవలేనట్లు దోవ పక్కన ఉన్న ఓ చెట్టును ఆనుకుని నిలబడిపోయింది. దుఃఖాన్ని ఆపుకునేందుకు కొంగు నోట్లో కుక్కుకుంది. ఆ తర్వాత అంది వణికే గొంతుతో. రాను రాను మత్తి చెల్లించి వీధుల వెంట తిరుగుతూ ఉండేదిట. ఉన్న పూట తింటూ లేనినాడు పస్తుంటూ ఎండనక వాననక దీనంగా బతికేదిట. మూడేళ్ల క్రితం ఆఖరిసారి ఇతని కంటపడినప్పుడు చాలా దీనావస్థలో ఉందిట. ఓ చెట్టు కింద కూర్చుని తనలో తను మాట్లాడుకుంటూ కొడుకు పేరే కలవరిస్తోందిట. వంశీ పలకరించబోతే గుర్తుపట్టనే లేదుట. ఆ దగ్గరలో ఉన్న టీ బడ్డీ అబ్బాయికి ఓ ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆమెకు రోజు బన్ను టీ ఇవ్వమని చెప్పి వచ్చాడట వంశీ. మళ్ళీ ఇదే రావటం. అక్కడ భీమాబాయి లేదు, అడుగుదామంటే ఆ టీ బడ్డీ కూడా లేదుట. అయ్యో భీమాబాయి, మనకంత సాయం చేసిన భీమాబాయి నా తల్లి లాంటిది, ఇంత నికృష్ట స్థితిలో ఉందా? మనకు తెలియనే లేదు. జీవితంలో ఇన్నేళ్లు ముందుకొచ్చాక ఆమె జ్ఞాపకాలు కొంత మసకబారయ్యే కానీ మరపుకు రాలేదు. ఇప్పుడు బాగా పెద్దదైపోయి ఉంటుంది. మీరు చెప్పిన మాటలు వింటుంటే అనుమానంగా ఉంది, అసలు ఉందో లేదో. సావిత్రి కళ్ళు కన్నీటి చలమలయ్యాయి. కుమార్ మనసు కూడా కలచివేసినట్లయింది. మనిషికి ఎంత శుభ్రం, ఎప్పుడు ఉతికిన బట్టలు కట్టుకుని చక్కని చిరునవ్వుతో మొహాన కాసంత బొట్టుతో ఎంత శుచిగా శుభ్రంగా ఉండేది. మన ఇంటిని పిల్లల్ని ఎంత చక్కగా ఉంచేది. ఆ భీమాబాయి మట్టిలో చెట్టు కింద ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మురికి కొట్టుకుపోయి ఎలా ఉందో. నేను కుటుంబం కోసం కష్టపడి ఉద్యోగం చేసే ఆ రోజుల్లో నాకు తల్లిలా అండగా నిలిచిన ఆమె అసలు బ్రతికుందో లేదో. సావిత్రి తలడిల్లిపోసాగింది. కలతబారిన మనసుతో కుమార్ సాయంతో అతి కష్టం మీద ఇల్లు చేరిందామె.
రేపు భీమాబాయి ఆచూకీ కోసం ప్రయత్నిద్దామండి. వెతికి ఎలాగైనా పట్టుకుందాము. ఆమెను ఒకసారి చూస్తే కానీ నాకు అన్నం కూడా ఎక్కదు. ఇన్నాళ్ళు ఎక్కడో బాగానే ఉందనుకున్నాను. ఇప్పుడు ఈ విషయాలు విన్నాక ఆమె ఎలా ఉందో తెలిస్తే కానీ నా మనసు స్థిమిత పడదు ప్రాధేయపూర్వకంగా అంది సావిత్రి. అంగీకార సూచకంగా ఆవిడ చెయ్యి నొక్కాడు కుమార్. రోజు సాయంత్రం మనవడు బడి నుంచి వచ్చాక వాడి సేవలు మురిపంగా చేస్తుంది సావిత్రి. వాడు ఆడుకుని వచ్చి బామ్మ పెట్టిందేదో కాస్త బొజ్జలో వేసుకుని స్కూల్ వాళ్ళు ఇచ్చిన హోంవర్క్తో కుస్తీ పట్టడం మొదలుపెట్టే వేళటికి కొడుకు రాజేష్, కోడలు వనిత ఇల్లు చేరతారు. వాళ్లకు కాఫీ కలిపిచ్చి తినటానికి చిరుపలహారం ఇచ్చి మనవణ్ణి అప్పచెప్పి భర్తతో కలిసి నడకకు బయలుదేరుతుంది సావిత్రి. భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటూ దగ్గరలో ఉన్న కాలనీ పార్కుకు వెళ్ళి కాసేపు నడిచి నడక పూర్తయ్యాక ఇంటికి బయలుదేరతారు. మర్నాటికి ఏదో కూరో నారో కొనుక్కొని ఇల్లు చేరతారు. వీళ్ళు స్నానాలు పూర్తి చేసే వేళకి వనిత వంట కూడా పూర్తవుతుంది. అలా కాకుండా వీళ్ళు ఇంటికి వెళ్లే వేళకి కోడలు పడక గదిలోనే పడుకుని బయటికి రాలేదంటే ఓపిక లేదని, ఆ పూట వంట సావిత్రి చేయాలని అర్థం. చేస్తుంది. రాత్రిపూట నలుగురు కలిసి భోజనాలు పూర్తి చేశాక పెద్ద జంట వాకిట్లో ఉన్న స్థలంలో మొక్కల మధ్యలో వేసి ఉన్న కుర్చీల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చిన్న జంట టీవీ చూడటమో లేదా ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టు కూర్చోటమో చేస్తారు. అప్పటికి వియాన్ నిద్రపోతూ ఉంటాడు. మనసు చెదిరి ఇల్లు చేరిన సావిత్రి లోపలికి వెళ్తూనే కోడల గదిలో వెలుగుతున్న లైటును చూసి ఒక్క నిట్టూర్పు వీడుస్తూ వంటింట్లోకి నడిచింది. కుమార్ అర్థం చేసుకుని కాళ్ళు కడుక్కుని వంటింటికేసి నడిచాడు భార్యకు సాయం చేయటానికి. భోజనాల సమయంలో సావిత్రి మొహాన్ని చూసిన కొడుకు, ఏమిటమ్మా అదోలా ఉన్నావు అన్నాడు. ఒరే రమేష్, ఇవాళ పార్కులో మన భీమాబాయి కొడుకు భాస్కర్ లేడు, వాడి ఫ్రెండు వంశీ కనపడ్డాడ్రా చెప్పింది. ఏ భీమాబాయ్ అమ్మా? మన ఇంట్లో చాలా ఏళ్ళు చేసింది ఆ పనమ్మాయా? గుర్తు చేసుకుంటూ అడిగాడు రమేష్ చాలా మామూలుగా. సావిత్రి మొహం చిన్నపోయింది. అవునురా ఆవిడే. ఇప్పుడు పనమ్మాయా అని ఇంత తేలిగ్గా అనేస్తున్నావు గాని నీ చిన్నప్పుడు ఎప్పుడూ ఆవిడ చంకనెక్కుండేవాడివి, అమ్మమ్మ అమ్మమ్మ అంటూ. యూనివర్సిటీ హాస్టల్లో చేరే వరకు అన్నీ అడిగి చేయించుకుని తినేవాడివి. నేను చేసిన వంట నీకు నచ్చేదే కాదు. నిన్ను ఆవిడ చూసుకున్నంత ప్రేమగా బహుశా నేను కూడా చూసుకుని ఉండను అంది సావిత్రి. అప్పుడేమి తెలియని వయసు అన్నాడు రమేష్ అదోలా. అదేమీ పట్టించుకోకుండా అంది సావిత్రి. తన ధోరణిలో చెప్పుకుపోయింది. ఒకసారి నీకు తడపరొస్తే కూడా నాకు ఆఫీసులో సెలవు ఇవ్వలేదు, ఇన్స్పెక్షన్ జరుగుతోందని. అప్పుడు భీమాబాయి రాత్రి పగలు కూడా మన ఇంట్లోనే ఉండి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంది. నాకెంతో ధైర్యం ఇచ్చింది చెబుతూ సావిత్రి ఎమోషనల్ అయ్యింది. ఇంతలో పెరుగు తేవటానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిన వనిత తిరిగి వచ్చింది. ఎవరండి ఆమె, అత్తయ్య అంతలా చెప్తున్నారు అడిగింది భర్తని. ఆ మా ఇంట్లో పనిచేసిన పెద్దావిళ్లే, చాలా నమ్మకస్తురాలు. అప్పటికే ఓ యాభై ఏళ్ళు ఉంటాయేమో, ఇప్పుడు ఎనభై దగ్గర పడి ఉండొచ్చు అన్నాడు రమేష్.
అవునమ్మా, నడి వయసులో మన ఇంట్లో చేరి పదేళ్లకు పైగా సేవలు అందించింది. నా పిల్లలిద్దరికీ అన్నం పెట్టిన అన్నపూర్ణమ్మ చాలా బాగా చూసుకునేది. ఇంటిని కూడా ఎంతో బాగా నడిపేది. ఏ వస్తువు లేదని హడావుడి పెట్టడం కానీ ఎక్కువ తెప్పించి పారబోయించడం కానీ చేయించేది కాదు, మెప్పుదలగా చెప్పింది సావిత్రి. మంచి ఆర్గనైజర్ అన్నమాట, వనిత నవ్వుతూ అంది. మరే మనం అరుదుగా చూస్తాం అలాంటి వాళ్ళని. వీళ్ళు యజమానులు, వీళ్ళ సాధక బాధకాలతో మనకు పనేంటి అన్నట్టు ఉండేది కాదు. తన సొంత ఇంటి మంచి చెడులను ఎలా చూసుకుంటుందో అలాగే మన ఇంటిని చూసుకునేది. పెరట్లో కూరగాయలు పెంచటం, ఇంట్లోనే పచ్చళ్ళు పొడులు తయారు చేసి ఉంచటం, పిల్లలకు బలమైన ఆహారం ఇవ్వటం, ఆటలాడించటం, అంతో ఇంతో చదువుకునేలా చూడటం, ఇవన్నీ చేసేది. తనకేం అవసరం చెప్పు అంది సావిత్రి. గొప్ప మనిషి అన్నమాట, మెచ్చుకుంది వనిత. మా వాళ్ళు గొప్పవాళ్లేలే, అందరూ ఇచ్చేదానికి ఇంచుమించు రెట్టింపు జీతం ఇచ్చేవారులే, తేలిగ్గా అన్నాడు రమేష్. ఇస్తే మటుకు అందరూ అలా చేస్తారనుకోకురా. ఏదో డ్యూటీలా చేయటం వేరు, ఆపేక్షగా చేయటం వేరు. పెద్ద చదువులు చదివాక నీ మనసు చిన్నదైపోయిందా ఏమిట్రా? కోపంగా అంది సావిత్రి. ఇంకో నాలుగు డబ్బులు పడేస్తే రాత్రిళ్ళు కూడా మన ఇంట్లోనే ఉండేది. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. భోజనం ముగించి కోపంగా లేచి వెళ్ళిపోయాడు రమేష్. వనిత తిన్న కంచాలను తీసి గిన్నెలను సర్దటానికి వంటింట్లోకి వెళ్ళింది. వీడేంటండి భీమాబాయిని అంత తేలిగ్గా తీసేశాడు? బాధతో కూడిన ఆశ్చర్యంతో అంది సావిత్రి. ఇప్పటి మనుషులకు అర్థమయ్యే భాష ఒక్క డబ్బు భాషే. కృతజ్ఞత అనే పదం ఒకటి ఉందని వాళ్లకు తెలియని కూడా తెలియదు. స్వార్థం రాజ్యం వెళుతున్న ఈ రోజుల్లో వాళ్లకు పరోపకారుల గురించి చెప్పినా ఎలా అర్థమవుతుంది? భారంగా అన్నాడు కుమార్. ఆ రాత్రి సావిత్రి కుమారుల మనసులు ఆలోచనలతో అల్లకల్లోలమయ్యాయి. ముఖ్యంగా సావిత్రి మనసు తుఫానులో సముద్రంలా ఉంది. భీమాబాయి ఎక్కడుండుంటుంది? చేసిన పనికి ఒక వంద రూపాయలు ఎక్కువ ఇవ్వబోయినా ఎందుకమ్మా ఒక గంట పసిపిల్లల్ని ఎక్కువ చూసుకున్నందుక, నా పిల్లల్నైతే చూసుకోనా అని నవ్వుతూ తిరస్కరించే మనిషి ఆమె. పరాయి పిల్లల్ని కూడా తన పిల్లల్లా పెంచిన ఆమెకు ఇలాంటి స్థితి రావటం న్యాయమేనా? కన్న పిల్లలు కూడా ఆదరించిన దయనీయ పరిస్థితిలో ఆమె జీవితం వెళ్ళబారాల్సిందేనా? సెలవులు కలిసొచ్చాయని మరొక రెండు రోజులు సెలవు పెట్టుకుని భార్య పిల్లలతో అరకులోయకి వెళ్ళొచ్చాడు రమేష్. అలసటతో ఆదమర్చి పడుకున్నవాడల్లా ఒక్కసారి ఏదో ఆర్ధనాదంలా వినపడి ఉలిక్కిపడి లేచాడు. అదేం శబ్దమా అని ఆలోచించేలోగా మరోసారి అదే కేక వినిపించింది. ఈసారి వనిత కూడా లేచింది. ఒక్క ఉదుటిన గది తలుపు తీసుకుని హాల్లోకి వచ్చేసరికి కంటపడ్డ దృశ్యం వాళ్ళని నిశ్చేష్టుల్ని చేసింది. సావిత్రి ఒక ముసలామెను పట్టుకుని వాళ్ళ గదిలోకి తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తోంది. ఆమె ప్రతిఘటిస్తోంది. రమేష్ ఆమెను పరిశీలనగా చూశాడు. ఒక్కసారిగా అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె భీమాబాయి. వనిత నివ్వెరపోయి చూస్తోంది, ఏం జరుగుతోందో అర్థం కాక.
కొడకా, నన్ను వదిలేసిపోతే నేనేమైపోవాలరా? ఈ ముసలిదాన్ని చచ్చే ముందైనా చూడటానికి రావేరా అరుస్తూ హృదయ విదారకంగా ఏడుస్తుంది ఆమె. కుమార్ డాక్టర్ గారికి ఫోన్ చేశాడు. నమస్తే డాక్టర్ గారు, నేను కుమార్ని. మా భీమాబాయికి మీరు చెప్పిన మందులు వేస్తూనే ఉన్నామండి. ఈ మూడు రోజులు బాగానే ఉంది, కానీ ఇవాళ్లే నిద్రలో పిచ్చి కేకలు పెడుతోంది. మీ దగ్గరకు తెద్దామని. ఏంటి అక్కర్లేదా? ఆ సరేనండి, నిద్ర మాత్రం మరోటి వేస్తాను, అలాగే పొద్దున్నే తీసుకొస్తాను. సంభాషణ అర్థమైన సావిత్రి అప్రయత్నంగా ముందుకు వచ్చిన వనిత సహాయంతో భీమాబాయిని లోపలికి తీసుకువెళ్ళింది. వాళ్ళను అనుసరించి లోపలికి వెళ్లారు కుమార్, రమేష్. ఆ గదిలో ఏర్పాటు చూసి విస్తుపోయాడు రమేష్. ఓ పక్కకి దీవాన్, దాని పక్కనే చిన్న టేబుల్ మీద మందులు వగైరాలు. భీమాబాయి కోసం అన్ని ఏర్పాట్లు చేసున్నాయి. రమేష్ మొహం కోపంతో పొంగింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? అతనికి తెలియకుండానే స్వరం హెచ్చింది. ఏమిటి నాన్న ఇది? ఈమెనెప్పుడు తెచ్చారు? షూ! నోటి మీద వేలు వేసుకుని బయటకు నడిచాడు కుమార్. ఆయనను అనుసరించారు అందరూ. ఇంట్లో పేషెంట్ ఉన్నప్పుడు గట్టి గట్టిగా అరవకూడదురా, అది రాత్రి వేళ అన్నాడు. ఆవిడ మాత్రం అరవచ్చా, ఎవరో పీక కోస్తున్నట్లు అర్ధరాత్రి? కోపంగా అన్నాడు రమేష్. శాంతంగా నవ్వాడు కుమార్. ఆమెకు మతిస్థిమితం లేదురా. తెలుస్తోంది నాన్న. అసలు ఆవిడని మీరు ఇంటికెందుకు తీసుకొచ్చారో చెప్తారా? ఆవిడ ఒకప్పుడు మనకు సేవ చేసింది, జీవితం దుర్లభం కాకుండా సహాయం చేసింది. ఇప్పుడు మనం ఆవిడ రుణం తీర్చుకోవడానికి సహాయం చేయటంలో తప్పే ఉంది. ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను నాన్న. భీమాబాయి మన ఇంట్లో పని మనిషి, ఆమె చేసిన పనులకు జీతం పడేశాం అన్నాడు రమేష్. బాబు, ముందా పెద్దావిడ్ని అది అనటం మానేసేయి. ఇంత కుసంస్కారం నీకెక్కడిది? చిన్నప్పుడే ఆవిడని అమ్మమ్మ అనేవాడివి. నీ వయసు పెరిగుండొచ్చు కానీ ఆవిడ వయసు తగ్గలేదు ఉగ్రంగా అన్నాడు కుమార్. ఆయన కోపానికి కొంచెం జంకాడు రమేష్. రుణాలు తీర్చుకోవటాలు ప్రసక్తి వస్తే ఆవిడ పిల్లలకు తల్లి రుణం తీర్చుకునే బాధ్యత లేదా అడిగాడు రమేష్. కాదనను, కానీ వాళ్ళు వదిలేశారే, మరి వాళ్ళకే పట్టనిది మీకెందుకు అన్నాడు రమేష్. మేము మనుషులం కనుక, మాకు కృతజ్ఞత అన్నది తెలుసు కనుక గంభీరంగా అన్నాడు కుమార్. వెంటనే జవాబు చెప్పలేకపోయాడు రమేష్. ఈ రోజుల్లో మనిషికి మనిషి ఎంత భారం? మీకు కావాలంటే ఓ పదో ఇరవై వేలు ఇచ్చి ఆమెను పంపేయండి అన్నాడు. ఎక్కడికి రమేష్? బాణంలాగా వచ్చింది కుమార్ ప్రశ్న. ఉబ్బి తబ్బిబ్బయ్యాడు రమేష్. ఏ నీడ లేకనే మతిలేని పరిస్థితిలో రోడ్డు మీద దీనంగా బతుకుతున్న ఆమెను వెతికి వెతికి పట్టుకుని ఇంటికి తెచ్చాం మేము. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు ఏ ఆశ్రమంలోనో చేర్పిస్తే పోదా అని, కానీ ఆమెకు కావలసింది ఆదరణ.
అయితే ఇప్పుడు ఏమంటారు? అసహనంగా అన్నాడు రమేష్. కట్టుకున్న భర్త పోయి కన్న బిడ్డలు దూరం అయిపోయి పలకరించే దిక్కు లేకుండా మతిపోగొట్టుకున్న ఆమెను మామూలు మనిషిని చేయాలంటే ఆమె పట్ల ఆదరణ చూపిస్తూ ప్రేమగా చూసుకునేవారు కావాలని డాక్టర్ చెప్పారు. ఒకప్పుడు మీ అమ్మ నేను ఉద్యోగాలకు పోతే ఆమె నిన్ను నీ అక్కను ఎంతో ఆదరణతో పెంచింది, ఆప్యాయత చూపింది. దానికి మూల్యం మేము తిరిగి అదే రూపంలో చెల్లించదలుచుకున్నాం అన్నాడు కుమార్. అంటే? సరిగ్గా విను, విని సరిగ్గా అర్థం చేసుకో. ఇప్పుడు వియానుని మేమెంత ప్రేమతో చూస్తున్నామో ఏ రక్త సంబంధము లేకుండానే మిమ్మల్ని భీమాబాయి అంత ప్రేమగానూ చూసింది. నువ్వు ఆమెను పని మనిషిగానే గుర్తించి ఈసడించటం సరైన పద్ధతి కాదు. మా ఇద్దరికి కలిపి వచ్చే పింఛను మా ముగ్గురికి సరిపోతుంది. ఈ ఇల్లు నా కష్టార్జితంతో కట్టుకున్న సొంతిల్లే కనుక అద్దె భారం ఉండదు. అందువలన ఆదరణ లేక పిచ్చిదైపోయిన ఈ ముసలి తల్లికి ఇంత ముద్ద పెట్టి గూడునిచ్చి తోడుగా నిలవాలని మీ అమ్మ నేను నిశ్చయించుకున్నాం. ఈ అవకాశం అందరికీ ఉండకపోవచ్చు, మాకు ఉంది కనుక చేస్తున్నాం అన్నాడు కుమార్. అమ్మకే ఒంట్లో బాగుండటం లేదు, పనులు చేసుకోలేకపోతోంది ఏదో చెప్పబోయాడు రమేష్. కానీ చేయకుండా కుదురుతోందా? సూటిగా ప్రశ్నించాడు కుమార్. వనిత కూడా తలదించుకుంది కుమార్తో పాటు. కానీ నాన్న ఇంకా ఏదో అనబోయాడు రమేష్. ఇంతమందికి చేసే మనిషికి తనకిష్టమైన మాతృ సమానమైన మనిషికి చేసే పని ఎక్కువవుతుందా? మీ అమ్మ ఆవిడకి ఎలాగైనా సేవ చేయాలని తపిస్తోంది. ఆవిడ చేయలేని నాడు మరో ఏర్పాటు చూసుకుందాం. ఆవిడను ప్రేమగా చూసుకుని సమయం వచ్చినప్పుడు గౌరవంగా వీడ్కోలు చెప్పి ఈ లోకం నుంచి సాగనంపుదాం. జీవితంలో అన్ని బంధాలను డబ్బులతో తోచలేం. మానవత్వం అలాంటి కొలతలకు అందనిది. అది మాలో పుష్కలంగా ఉంది. మేము కన్న కొడుకుగా నువ్వు అది అందిపుచ్చుకుంటే బాగుంటుంది. సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటం మానవ ధర్మం. ఆదుకోలేని మనిషి పశుతుల్యం. దయ మనిషికి ప్రథమ లక్షణం. మేము నిన్ను మనిషిలా పెంచాం, నువ్వెలా తయారయ్యావో తేల్చుకో. రమేష్ తలదించుకున్నాడు. అతని మనసులో సంఘర్షణ మొదలైంది. భార్య వంక చూశాడు. ఆమె మొహంలో మామగారి మాటల పట్ల మన్నన కనిపిస్తోంది. ఇది మా నిర్ణయం రమేష్. నువ్వు ఏకీభవిస్తే సరే, లేకపోతే నీ దారి నువ్వు చూసుకోవచ్చు. మా నిర్ణయం మటుకు మారదు, స్థిరంగా చెప్పాడు కుమార్. మారిన మనసుతో తనను చిన్ననాడు ఎత్తుకుని పెంచిన భీమాబాయి వైపు నడిచి ఆమె చేతులను మృదువుగా నిమిరాడు రమేష్. చటుక్కున అతని చేతులను పట్టుకుని గట్టిగా గుండెలకు హత్తుకుంటూ, వచ్చావా కొడకా, ఇంకా నన్ను వదిలిపోవుగా గొణిగింది భీమాబాయి కళ్ళ వెంట కారుతున్న నీళ్లతో అంత మత్తులోనూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.